జై అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై. గురువులకి గురుభక్తులందరికీ జై గురు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. మనం ఎప్పుడు పరమాత్మని అనన్య భక్తితో వేడుకోవాలి. మనకి మన గురువులను కూడా అనన్య భక్తితో వేడుకుంటే మనం మన గోల్ని రీచ్ రీచ్ కాగలం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి కృష్ణుడి దగ్గరికి కృష్ణుడి దగ్గరికి ద్వారకలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి అతని ద్వారక ముందు కూర్చొని, నువ్వు నా పిల్లలందరినీ చంపేస్తున్నావు, చనిపోతున్నారు, నువ్వే దీనికి పరిష్కారం చూపాలి అని చెప్పి అతను వేడుకుంటాడు. అయినా ఆయన బాధను ఎవరు పట్టించుకోరనమాట. అతనికి రోజుకు ఒక పిల్లోడు చనిపోతూ ఉంటాడనమాట. పుట్టిన పిల్లోడు పుట్టినట్టుగానే చనిపోతుంటాడు. అయినా కృష్ణ భగవానుడు రాడనమాట బయటికి. తర్వాత అర్జునుడు వచ్చి, ఎందుకు ఇంత గొడవ చేస్తున్నావు మందిరం దగ్గర, ఆశ్రమం దగ్గర అని అడిగితే, మరి నా పిల్లలు చనిపోతున్నారు, మరి రాజ్యాన్ని పాలించేవాడు కృష్ణుడే కాబట్టి ఆయనే నా పిల్లల్ని రక్షించాలి అని అంటాడనమాట. అయితే నేనే కృష్ణుడి దాకా ఎందుకు వెళ్ళటం, నేనే నీ సమస్యని పరిష్కరిస్తాను అని చెప్తాడు ఆయన. చెప్తే అప్పుడు ఆ బాబు పిల్లలు దగ్గర దగ్గర ఏడు మంది దాకా చనిపోతారనమాట. ఇంకొక బాబు చనిపోకముందే నేను నీ పిల్లవాడిని రక్షిస్తాను అని అతను బాణాలు వేసి ఆ లేయర్స్ పోకుండానే కాపాడటానికి ఆ లేయర్స్ బాణాల ద్వారా ఆపుతాడనమాట అతను పుట్టే పిల్లవాడి గురించి. ఆపినప్పుడు కాలక్రమేణా అతను చనిపోతాడు. మళ్ళీ చనిపోడు కానీ మాయమవుతుంటారనమాట పిల్లలు. సరే, అప్పుడు అర్జునుడు అంటాడనమాట ముందే, నీది కనుక తీర్చలేకపోతే నేను అగ్నికి ఆహుతి అయిపోతాను అని చెప్తాడు అతను. చెప్పినప్పుడు ఇంకా తనకి నెక్స్ట్ టైం కూడా అలాగే అవుతుంది, చనిపోతాడు బాబు. అప్పుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి మీరంతా ఇలాగే చేస్తారని చెప్పి అడిగితే అప్పుడు కృష్ణుడు వస్తాడు. నువ్వు రా రా నీ పిల్లలు ఎక్కడికి వెళ్ళలేదని ఒక గుహలోకి తీసుకెళ్ళి అక్కడ చూపిస్తాడనమాట. ఏడు మంది పిల్లలు విష్ణువు పడుకొని ఉంటారు శయనం మీద. పడుకున్నప్పుడు ఆ పిల్లలు ఆయనకి సేవ చేస్తూ ఉంటారనమాట.
సేవ చేస్తూ ఉన్నప్పుడు అతను ఎందుకు ఇలాగైంది అని అడిగితే నరనారాయణుల్ని ఒక్కసారే చూడాలని ఆ పిల్లలకి కోరిక అన్నమాట. అలాగే జీవితంలో కూడా మనం ఎన్నో కోరికలు పెట్టుకొని ఉంటాము, అవన్నీ తీర్చుకోవాల్సింది కంపల్సరీ. అంతంత మహనీయులే ఇలాగా తీర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం ముందుకెళ్ళాలంటే కొన్ని కోరికలను కూడా అధిగమించాలి. జై అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై.
కళ్యాణి గారు మరి చాలా చక్కగా చెప్పారు. అంటే కోరికలు విడిచిపెడితే మనకు ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది అనేటువంటి అంశాన్ని సూచించడం అనేటువంటిది జరిగింది.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.